చెత్తకుప్పలో టీవీ 62,000 కథ. అనగనగా కాపవరం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో రాజేంద్ర అనే తెలివైన షావుకారు ఉండేవాడు. అతడు సినిమా పాటలు, క్యాసెట్స్, సీడీలు, టీవీలు, కెమెరాలు అద్దెకు ఇస్తూ జీవనం సాగించేవాడు. అతనికి మోసం చేయడం ఒక సరదా. ఒకరోజు రాజేంద్ర దుకాణంలో ఉండగా ఒక వ్యక్తి తన దగ్గరికి ఒక టీవీ తీసుకుని వచ్చి ఇలా అన్నాడు. గురువుగారు, గురువుగారు, దీనిని కొంచెం టీవీని చూసి పెట్టండి అన్నాడు. అప్పుడు రాజేంద్ర, హా చూశాను, అయితే ఏమిటంట? తీసుకువెళ్ళి చెత్త కుప్పలో పడే అన్నాడు. అప్పుడు అతడు, అయ్యా గురువుగారు, దీనిని కూడా చెత్త కుప్పలో నుండే కదా తెచ్చాను అని అన్నాడు. అయితే ఏమి చేయమంటావు? ఎగ్జిబిషన్లో పెట్టి అందరినీ పిలవమంటావా, లేక మ్యూజియంలో పెట్టమంటావా? పురాతన తవ్వకాల్లో దొరికిన పుర్రెలా ఉంది, బయటపడే అన్నాడు షావుకారు. అలా కాదు గురువుగారు, దీన్ని కొంచెం అమ్మి పెట్టండి అన్నాడు. దానికి షావుకారు వేగంగా, కాఫీకి కూడా డబ్బులు రావు అన్నాడు. బాబు బాబు, అలాగనేస్తారేమిటి? ఎంతో కొంత వాటా ఇస్తాను, అమ్మి పెట్టండి అన్నాడు. ఏమయ్యా, నా ముఖం చూస్తే చెత్తకుప్పలో టీవీలు, వీసీఆర్లు, ఖాళీ సీసాలు, పాత సామాన్లు కొనుక్కునేవాడిలా కనిపిస్తున్నానా? అయ్యగారు ఏమి అంటున్నారు? నాకేమీ బోధపడటం లేదు. ఇంతలో దుకాణం యజమాని నిక్కర్ నారాయణ రావడం చూసిన రాజేంద్ర, ఏయ్ పాత సామాన్లు వాడా, ఆగాగు, ఈ టీవీలో పైన డొక్కు తప్ప లోపల ఏమీ లేదు, నీకు తెలుసు కదా. ఒక 116 రూపాయలు ఇస్తాను, నువ్వు వెళ్ళి కాసేపు వేప చెట్టు కింద నిద్రపో అన్నాడు రాజేంద్ర. వెంటనే ఆ టీవీని తీసుకుని దానికి కొత్త బట్ట కప్పి బల్లపైన ఉంచాడు. అప్పటికే యజమాని నిక్కర్ నారాయణ భార్య శీలావతి లోపలికి వెళ్తూ వెళ్తూ కోపంతో చూస్తుంది. ఇద్దరూ ఇంటి లోపలికి వెళ్ళి చర్చించుకుని బయటకు వచ్చి రాజేంద్రతో మాట్లాడుతూ, పావు కిలో గుంటూరు మిరపకాయలు పరపరా నమిలేసి మంటెత్తిపోయి ఉన్నాను. దానికి రాజేంద్ర వేగంగా, మిరపకాయలు తింటే మంటరాక మటను మామిడికాయ వస్తుందా అన్నాడు.
నాకు ఇప్పటికిప్పుడు ఉన్నట్టుగా నా ఫైనాన్స్ డబ్బులు ఇచ్చేయి, లేదంటే నీ దుకాణంలో ఏమి పగలగొట్టుపోతానో చెప్పలేను, అంత మంటగా ఉంది అంటాడు నిక్కర్ నారాయణ. ఇంకేముంది, రాజేందర్ నాటకం మొదలు పెడతాడు. అయ్య బాబోయ్ నిక్కర్ నారాయణ గారు, నిక్కర్ నారాయణ గారు, కావాలంటే ఈ క్యాసెట్లు పట్టుకెళ్ళండి, ఈ టేబుల్ క్లాత్ పట్టుకెళ్ళండి, కావాలంటే ఈ బంగారపు గొలుసు పట్టుకెళ్ళండి, లేకపోతే మా ఈశ్వర్ గారు చెప్పినట్టు ఈ కెమెరా పట్టుకెళ్ళండి, నా దుకాణం మొత్తం పీకేయండి, అంతేకాని ఈ టీవీ మాత్రం పట్టుకెళ్ళకండి. వద్దండి వద్దండి నిక్కర్ నారాయణ గారు, ఈ టీవీతో జీవితాంతం సైనికులు లేని రాజులాగా బ్రతికేస్తాను అంటాడు. అప్పుడు నిక్కర్ నారాయణ, నాకు ఆ టీవీయే కావాలి, నాకు ఇంకేమీ వద్దు, చూడడానికి కొత్తదిలా ఉంది, నాకు అదే కావాలి. అప్పుడు రాజేంద్ర, నారాయణ గారు మీ కాళ్ళు గెడ్డం పట్టుకుని బతిమాలతాను, మీ నడుం పట్టుకుని కితకితలు పెడతాను, ఆ టీవీ వదిలేయండి బాబోయ్, ఈ టీవీ ఖరీదు 62,000 రూపాయలు. నిన్ననే ఈ టీవీ సింగపూర్ నుంచి సిల్క్ కపూరు అమ్మమని విమానంలో పంపించింది. తాను వచ్చిందంటే నా బతుకు బస్టాండ్ అయిపోద్ది, ఈ టీవీ మాత్రం వదిలేయండి నిక్కర్ నారాయణ గారు అని రాజేంద్ర వెనుకకు కావాలని తిరుగుతాడు. అంతే, వెంటనే నిక్కర్ నారాయణ టీవీని వాళ్ళింటికి లగెత్తుకుని తీసుకుపోతాడు. ఊరు వాళ్ళని అందరినీ పిలిచి కూర్చోమని ఈ టీవీ గురించి గొప్పలు చెబుతూ, చూడండి ఇప్పుడు ఈ టీవీ ఆన్ చేస్తాను, ముందు శబ్దాలు వస్తాయి, తర్వాత DTS sounds వస్తాయి, తర్వాత 4K బొమ్మలు వస్తాయి. ఆ చిత్రాలు చూసి మీరు విపరీతంగా డ్యాన్స్ చెయ్యాలి, చూసుకోండి చేసుకోండి అని టీవీని ఆన్ చేసి చూస్తే టీవీ నుండి పొగలు పొగలు వచ్చి టీవీ పెద్ద పెద్ద శబ్దాలతో పేలిపోయి అక్కడ ఉన్న వాళ్ళ ముఖాలు నల్లగా అయిపోతాయి. ఇప్పుడు రాజేంద్ర అక్కడికి వచ్చి, నా టీవీ నా టీవీ, అయ్య బాబోయ్ నా టీవీ కాల్చేశారు బాబోయ్ అంటూ ఏడుపు నటిస్తాడు.
ఇంతలో నిక్కర్ నారాయణ గారి భార్య శీలావతి వచ్చి, రాజేంద్ర ఏమిటి గొడవ అని అడిగింది. ఉండవమ్మా, ఏది ఏమైనా మామూలు ఎల్ఈడి టీవీనా? ఇది సింగపూర్ స్పెషల్ టీవీ. దీని ఖరీదు 62,000 రూపాయలు. నిన్ననే విమానంలో దిగింది. ఎన్ని ట్యాక్సులు కట్టాను, ఎంతమంది కమిషన్లు ఇచ్చాను. నాకు కాబోయే భార్య సిల్క్ కపూర్ నా దగ్గర ఉంచమని పంపించింది. అది వచ్చాక టీవీ లేకపోతే నా బతుకు గుర్రానికి గుగ్గిళ్ళు పెట్టుకోవడం అయిపోతాది. ఇప్పుడు అది వస్తాది, దానికి ఏమి సమాధానం చెప్పను, దేవుడో దేవుడా అంటూ తెగ నటిస్తాడు. ఎర్రి నారాయణ గారు ఎక్కడున్నారు? ఏమిటండి కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా అయిపోయారు. మీరెలా ఉంటే నాకెందుకండి, నా టీవీ నాకు ఇవ్వండి బాబోయ్ అంటాడు. నిక్కర్ నారాయణ గారి భార్య శీలావతి వచ్చి, రాజేంద్ర ఏంటి ఈ గోల, నా ఫైనాన్స్కి నీ టీవీకి చెల్లు, కావాలంటే ఈ 3,000 ఉంచుకో అంటుంది. అప్పుడు రాజేంద్ర, ఏ రూము లేనివాడిని బాత్రూమే గతి అన్నట్టు నాకు వద్దు వద్దు అని చెప్పి డబ్బులు పట్టుకుని వెళ్ళిపోయాడు. సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టు ఉంది. నిక్కర్ నారాయణ గారి భార్య శీలావతి, ఇదంతా నీలాంటి బుర్ర తక్కువ వాడి వల్ల వచ్చింది అని చెప్పి వెళ్ళిపోతుంది.